కవిత ఈ డ్రామా అంతా నడిపించారా? బీఆర్ఎస్ పార్టీలో ఫ్యామిలీ డ్రామా ముగిసినట్టేనా? కవిత జాగృతి పేరుతో వేరే కుంపటి పెట్టుకోవడానికే పార్టీలో KCR చుట్టూ దెయ్యాలు ఉన్నాయని కూడా మాట్లాడింది. నాతో పెట్టుకోవద్దు, నేను అసలే మంచి దాన్ని కాదు అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు రెండోసారి. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ మీద మరక ఉంది. ఈటల రాజేందర్ మాట్లాడినప్పుడు పార్టీ నుంచి మెడపట్టి బయటకు గెంటేశారు. అదే ఆ పార్టీలో ఇంకొక నేత ఈ విధంగా కామెంట్ చేస్తుంటే ఈ పార్టీకి బయటకు గెంటి వారం అయ్యేది, మీరే చెప్పండి. బీఆర్ఎస్ పార్టీలో ఫ్యామిలీ డ్రామా ముగిసినట్టేనా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని చెప్పే ముందు అసలు ఏం జరిగిందని మనం మాట్లాడుకుంటే, 2వ తేదీ తన తండ్రి KCR కు కవిత లేఖ రాసింది. 20 రోజుల తర్వాత ఆ లేఖ మీడియాకు లీక్ అయింది. మీడియాకి లీక్ అయిన తర్వాత 23వ తేదీన ఎయిర్పోర్ట్లో కవిత మాట్లాడుతూ మొదటిసారి మీడియా ముందు తన తండ్రి KCR చుట్టూ దెయ్యాలున్నాయి, పార్టీలో కోవట్లను బయటకు పంపాలంటూ తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఆ విమర్శ తర్వాత KTR మాట్లాడారు. ఇండైరెక్ట్గా కవిత పేరు ఎత్తకుండా ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది బయట అని చెప్పి అన్నారు. KTR రెస్పాండ్ అయిన తర్వాత 23వ తేదీ మరొక అడుగు ముందుకు వేసి కవిత బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేయాలని చూశారు, తాను జైల్లో ఉన్నప్పుడు దాన్ని నేనే అడ్డుకున్నాను, ముఖ్యంగా విదేశాల నుండి నా పైన కుట్ర జరుగుతుంది, నా పైన కుట్ర చేస్తున్నారు, నాతో పెట్టుకోవద్దు, నేను అసలే మంచి దాన్ని కాదు అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు రెండోసారి మే 29వ తేదీ. ఆ తర్వాత ఇక అప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఆవిడ మీడియా ముందు మాట్లాడుతూ వచ్చారు. కానీ ఎక్కడా కూడా ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా ఆ పార్టీలో వ్యవహారాల గురించి కానీ, ఆ పార్టీలో ఏం జరుగుతుందని కానీ, ఆ దయ్యాలు ఎవరని కానీ, లేదంటే తన పైన కుట్ర ఎవరు చేశారనే పేర్లు కానీ ఎక్కడా కవిత బయట పెట్టలేదు. ఆ తర్వాత నుంచి పరిస్థితులు చూస్తే జాగృతి నూతన కార్యాలయం ఏర్పాటు చేయడం, జాగృతి కార్యకర్తలతో నియోజకవర్గాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేయడం, తాజాగా KCR కి కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో నోటీసులు ఇస్తే ఆ నోటీసుల పైన బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేయాల్సిన చోట జాగృతి ఆధ్వర్యంలో కవిత ధర్నా చేశారు. ఒక్కసారి మొదటి నుంచి మనం ఈ వ్యవహారం గమనిస్తే అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కవిత జాగృతి పేరుతో వేరే కుంపటి పెట్టుకోవడానికే ఇంత రాద్ధాంతం, ఇంత రచ్చ చేసిందా అనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే మొదటిసారి ఎయిర్పోర్ట్లో ఆవిడ మాట్లాడినప్పుడు ఆ ఆగ్రహాన్ని కానీ ఆ మాట తీరు కానీ చూస్తే అర్థమైంది ఏంటంటే కవిత బీఆర్ఎస్లో తాడో పేడో తేల్చేయబోతున్నారు, ఆ పార్టీ నుంచి ఆవిడైనా బయటకు వచ్చేస్తారు, లేదంటే పార్టీ అయినా ఆవిడకి షోకాజ్ నోటీస్ ఇస్తుందని అందరూ భావించారు. కానీ ఆ తర్వాత చూస్తే నెమ్మదిగా ఆవిడ జాగృతి గురించి మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ మాట ఎక్కడా ఎత్తడం లేదు. తాజాగా జరిగిన జాగృతి మహాధర్నాలో ఎక్కడా బీఆర్ఎస్ పార్టీ జెండా కనిపించలేదు, ఆ పార్టీ కార్యకర్తలు కూడా కనిపించలేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే కవిత ఉన్నది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగానే, ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త కూడా అందులోకి రాలేదు. కానీ ఆ మహాధర్నా చేసింది బీఆర్ఎస్ బాస్ KCR గురించి ఆ మహాధర్నా చేశారు. అక్కడ ఎక్కడ కూడా పార్టీ కేడర్ లేదు. దెయ్యాలన్నారు, కుట్ర జరుగుతోందన్నారు, ముఖ్యంగా బీజేపీలో పార్టీని విలీనం చేయాలని చూశారని చెప్పి కూడా తీవ్ర స్థాయి విమర్శలు చేశారు. ఇంత రాద్ధాంతం జరిగినా, ఇంత విమర్శలు చేసినా బీఆర్ఎస్ పార్టీలో KCR కానీ, KTR కానీ, హరీష్ రావు కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆ మాటని ఖండించలేదు. మీడియా ముందుకు వచ్చి కవిత మాట్లాడింది తప్పు అని ఎవ్వరూ కూడా ఖండించలేదు. కనీసం వాడికి షో కాజ్ నోటీస్ కూడా ఈ రోజు వరకు ఇవ్వలేదు. అదే ఆ పార్టీలో ఇంకొక నేత ఈ విధంగా కామెంట్ చేస్తుంటే ఈ పార్టీకి బయటకు గెంటి వారం అయ్యేది, మీరే చెప్పండి. మరి కవిత కామెంట్ చేస్తే అంటే చిట్చాట్లో మాట్లాడింది కదా, ఆవిడకి నోటీసులు ఎలా ఇస్తారని మీరు అనొచ్చు. దానికి ముందు ఎయిర్పోర్ట్లో మాట్లాడింది, మీడియా ముందే మాట్లాడింది, పార్టీలో KCR చుట్టూ దెయ్యాలు ఉన్నాయని కూడా మాట్లాడింది. మరి ఆ దెయ్యాలు ఎవరు? KCR అంటే చుట్టూ నేతలు ఉంటారు. పార్టీలో ఒక నాయకుణ్ణి పార్టీ నడపడం రావడం లేదు, వేరే వాళ్ళ మాటలు విని ఆయన పార్టీని సరిగా నడపలేకపోతున్నారని ఇండైరెక్ట్గా మీడియా ముందు విమర్శలు చేసినప్పుడు అప్పుడు ఇవ్వాలి కదా షోకాజ్ నోటీస్, మరి ఇవ్వలేదు. ఇలా చూసుకుంటూ పోతే కవిత తీవ్ర స్థాయిలో పార్టీ పైన విమర్శలు చేసి, ఇండైరెక్ట్గా తన అన్న పైన విమర్శలు చేసి, ఇప్పుడు జాగృతి అంటూ జాగృతి కార్యకర్తలు అంటూ జాగృతి బలోపేతం అంటూ ఈరోజు మాట్లాడుతున్నారు. అంటే ఇన్నాళ్ల తర్వాత కవితకు జాగృతి గుర్తొచ్చిందా? ఇవన్నీ చూస్తుంటే కొన్ని అనుమానాలు తలెత్తుతున్నాయి. ఒకటి, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా జాగృతి పేరుతో వేరే కుంపటి పెట్టుకోవడం కోసం ఇంత రచ్చ, ఇంత రాద్ధాంతం కవిత చేసిందని అర్థమవుతుంది. ఇంకొక అనుమానం కూడా తలెత్తుతోంది. కవితకు సంబంధించి లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ మీద మరక ఉంది కాబట్టి వాళ్ళు పొమ్మనకుండా తానే బయటకు వస్తే బీఆర్ఎస్ పార్టీ మీద కొంత అవినీతి మరక లేకుండా పోతుంది కాబట్టి కవితను వెళ్ళనివ్వండి పక్కకు అన్నట్టుగా కూడా వీళ్ళంతా మౌనంగా ఉన్నారు పార్టీ కేడర్ అనేది కూడా ఒక అనుమానం తలెత్తుతుంది. మరి ఇంత తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినప్పుడు KCR నుంచి ఏమాత్రం కూడా రెస్పాన్స్ లేదు. అదే ఈటల రాజేందర్ మాట్లాడినప్పుడు పార్టీ నుంచి మెడపట్టి బయటకు గెంటేశారు. మిగతా నేతలు మాట్లాడినప్పుడు షోకాజ్ నోటీసులు ఇచ్చి బయట పంపించారు. కన్న కూతురు అనే కోటాలో KCR వదిలేశారా పార్టీ మీద ఇంతలా విమర్శలు చేసినప్పుడు? కామెంట్స్ రూపంలో మీరేమనుకుంటున్నారు ఈ ఫ్యామిలీ డ్రామా గురించి? మీ కామెంట్స్ చెప్పొచ్చు. శేష్ ABP Desam, Hyderabad.